అలాట్మెంట్ అయిన తర్వాత ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ ఎట్లా చేయాలి, point number one. Okay, and కాలేజీలో మనం జాయిన్ అయ్యేటప్పుడు మనం నార్మల్గా ఆ ప్రాసెస్ ఎట్లుంటుంది అది ఒకటి. ఈ రెండు డిస్కషన్ చేస్తా. అలాట్మెంట్ ఆర్డర్ ఎట్లుంటుంది ఒకటి, అలాట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత కింద ఫీ టు బి పేడ్ ఎట్లా చూపిస్తుంది, అది కట్టిన తర్వాత మనకు అక్నాలెడ్జ్మెంట్ కార్డ్ అంటే రిసిప్ట్ ఎట్లా వస్తుంది. ఈ మూడే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్. ఇప్పుడు అవి నేను చూపిస్తా, ఎందుకంటే ఆల్రెడీ మీకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను చేసినా కాబట్టి నా దగ్గర ఉన్నాయి ఆ స్క్రీన్ షాట్లు. అండ్ మొన్న ఇంటిగ్రేటెడ్ వాళ్ళవి కూడా అలాట్మెంట్ అయినాయి కాబట్టి అది కూడా ఉన్నాయి. సో మీకు చూపిస్తా అలాట్మెంట్ ఆర్డర్ ఎట్లుంటుంది, అందులో సెల్ఫ్ రిపోర్టింగ్ ఎట్లా చేయాలి, డబ్బులు ఆన్లైన్లో పే చేసిన తర్వాత ఎనిమిది వందలు కానీ లేదంటే కోర్స్ ఫీజు కానీ కట్టిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ కార్డు వస్తుంది, అంటే మీ సీట్ కన్ఫర్మ్ అయినట్టు రిసిప్ట్ వస్తుంది. అది ఎట్లుంటుంది అనేది చూపిస్తా, మీకు అర్థమవుతుంది. సింపుల్. ఓకే, సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి కంపల్సరీ, మన వాళ్ళకి షేర్ చేయరు. ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా, దీని తర్వాత ఇక మళ్ళీ అలాట్మెంట్ అయిన తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు కూడా సెల్ఫ్ రిపోర్టింగ్ ఎట్లా చేయాలనేది మీకు ఒక థాట్ వస్తుంది, ఐడియా వస్తుంది, మీరు మీరే సెల్ఫ్ రిపోర్ట్ చేసుకోవచ్చు. డన్. కంపల్సరీ వీడియో ఎండ్ వరకు చూడండి, మన వాళ్ళకి షేర్ చేయరు, అంతే. Good morning friends, welcome back to the channel. So cpget allotment order ఎట్లుంటుంది అండ్ మనం ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ ఎట్లా చేయాలనేది ఈ వీడియో కంటెంట్. సో మనకి చూసుకోవచ్చు, అలాట్మెంట్ ఆర్డర్ అంటే ఇదే అండి. ఇది ఇంటిగ్రేటెడ్ వాళ్ళకి ముందే అలాట్ అయినాయి కదా, మీకంటే already first phase second phase కూడా అయిపోయింది వాళ్ళకి. సో మీకు కూడా గిట్నే వస్తుంది, వాళ్ళ అలాట్మెంట్ ఆర్డర్ మీకు చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీ డీటెయిల్స్ ఉంటాయి, పర్సనల్ డీటెయిల్స్. ఇక్కడ ఇన్కమ్ అనేది లోయర్ ఉండాలి, ఓకేనా. ఇన్కమ్ అనేది లోయర్ ఉంటే ఆడ కింద ఫీ టు బి పేడ్ ఎనిమిది వందలు చూపిస్తుంది. స్కాలర్షిప్ రాని వాళ్ళకి, వేరే స్టేట్ వాళ్ళకి ఇక్కడ హయ్యర్ అనే ఉంటుంది. బట్ తెలంగాణలో లోకల్స్ అయ్యి ఉండి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి అది అప్డేట్ చేసుకోలేకనో ఏదో ప్రాబ్లం ఉండి ఆడ లోయర్ కాకుండా హయ్యర్ ఉంటే మీరు T G C P G E T twenty twenty five at the rate Gmail dot కామ్కి mail పెట్టండి. ఈ అలాట్మెంట్ ఆర్డర్ ఉన్న ఇన్కమ్ సర్టిఫికేట్ రెండు మెయిల్లో అటాచ్ చేయండి, ఇంక్లూడింగ్ ర్యాంక్ కార్డు కూడా అటాచ్ చేసి పెడితే వాళ్ళు అప్డేట్ చేస్తారు. తర్వాత ఆటోమేటికల్లీ ఇన్కమ్ లోయర్కి అప్డేట్ అవుతుంది. ఇన్కమ్ లోయర్కి అప్డేట్ అయితేనే మీకు స్కా మీకు ఫీ టు బి పేడ్ ఎనిమిది వందలు చూపిస్తుంది. నెక్స్ట్ మీ ర్యాంక్ ఉంటుంది, రీజియన్ ఓయూ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, అలాటెడ్ కాలేజ్ ఏమొచ్చింది, యూనివర్సిటీ కాలేజ్ తెలంగాణ యూనివర్సిటీ అని వచ్చింది. టీయూ క్యాంపస్ పేమెంట్ అయిపోయింది, రెగ్యులర్ సీట్ వచ్చింది. రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్ పేమెంట్ ఇక్కడ ఉంటుంది, రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్ పేమెంట్ అని ఏది వచ్చినా ఏం కాదు. క్యాంపస్లో సీట్ వచ్చింది కాబట్టి హాస్టల్ పక్కా ఇస్తారు, అది రెగ్యులర్ అయినా సెల్ఫ్ ఫైనాన్స్ అయినా పేమెంట్ అయినా కూడా. సో టెన్షన్ అవసరం లేదు. బట్ ఇక్కడ క్యాంపస్లో రావడం ఇంపార్టెంట్. అండ్ అలాటెడ్ కేటగిరీ చూడండి, మనకి ఓపెన్లో వచ్చిందండి, ఎందుకంటే ర్యాంక్ టూ కదా. సో ర్యాంక్ టూ కాబట్టి రెగ్యులర్ ఓపెన్ అన్రిజర్వ్ అన్జనరల్ అని ఇచ్చిండు. సో కేటగిరీ ఏదైనా ఏదైనా సరే కానీ ఓపెన్లో వచ్చింది, ఎందుకంటే ర్యాంక్ టూ కాబట్టి రిజర్వేషన్ లేకుండానే సీట్ వస్తుంది, ఓపెన్లో సీట్ వస్తుంది. సో ఇక్కడ అలాట్మెంట్ డీటెయిల్స్ చూసుకోవచ్చు. తర్వాత కింద చూసుకుంటే ఇక్కడ ఇన్స్ట్రక్షన్లు చూసుకోవచ్చు అండి. The seat allotment of the candidate is provisionally unit. So ఇక్కడ చూడండి, self report system, click on the self report check box before the payment, this activity is mandatory అండి, ఓకేనా. So payment through net banking, credit card, debit card అని ఉంది. సో ఫోన్పే గూగుల్ పేలు కాకుండా ఈసారన్నా జర డెబిట్ కార్డ్ తోటి, ఏటీఎం కార్డు ఉంటుంది కదా, మీ ఏటీఎం కార్డ్ డెబిట్ కార్డ్ అంటారు, అది చేయాలి సెల్ఫ్ రిపోర్టింగ్. సెల్ఫ్ రిపోర్టింగ్ అంటే డబ్బులు కట్టడం, ఓకే, పేమెంట్ కట్టడం. ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ అంటే డబ్బులు కట్టడము మీ సీట్ కన్ఫర్మ్ చేసుకోనికి. అది మీరు కంపల్సరీ ప్రతి ఒక్కరు సీట్ వచ్చిన వాళ్ళు కట్టాలి. మీరు ఫస్ట్ పేజ్లో కాలేజీలో జాయిన్ అవుతా అనుకున్నా కూడా ఫస్ట్ ఇక్కడ సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలి ఆన్లైన్లో. ఆన్లైన్లో సీట్ కన్ఫర్మ్ చేసుకుంటే మీకు అక్నాలెడ్జ్మెంట్ కార్డు వస్తుంది, అది కూడా చూపిస్తా. సో అది పట్టుకొని పోవాలన్నట్టు. సో ఇక్కడ చూడండి, make the payment on or before, ఇక్కడ డేట్ ఇస్తారు, మీకు కూడా డేట్ ఇస్తారు. Make the payment on or before October two కానీ త్రీ కానీ ఇస్తారు. సో అక్టోబర్ టూకి త్రీకి ఇస్తారు, దానికంటే ముందే పేమెంట్ చేయాలి. ఈరోజు అలాట్మెంట్ అయితే ఈరోజు నైట్ కానీ రేపు కానీ పేమెంట్ చేస్తే సీట్ కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత కాలేజీలో జాయిన్ కావాలనుకుంటే పోయి జాయిన్ కావచ్చు, లేదన్నా సెకండ్ పేజ్ ట్రై చేసుకుంటా అనుకుంటే ఫస్ట్ పేమెంట్ చేయరు. పేమెంట్ చేసి కాలేజీలో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, మీ సీట్ హోల్డ్ ఉంటుంది. Direct second page web options పెట్టుకోరు. అండ్ ఇక్కడ చూసుకోండి, సో the candidate ఇక్కడ చూడండి, the original T C original T C shall be submitted at the allotted college. మీరు జాయిన్ అయ్యే టైంలో ఫస్ట్ పేజ్లో అయితే ఫస్ట్ పేజ్లో, సెకండ్ పేజ్లో అయితే సెకండ్ పేజ్లో పక్క ఒరిజినల్ టీసీ అయినా సబ్మిట్ చేయాలి. And provide all original certificate for verification. అంటే ఆఫ్లైన్లో అక్కడ కాలేజీలో వెరిఫై చేస్తారు అన్నట్టు యూనివర్సిటీలో. ఆఫ్లైన్లో జాయిన్ అయ్యేటప్పుడు మీ మీ ఒరిజినల్స్ అన్ని చెక్ చేసి మీ మీకే ఇస్తారు, బట్ టీసీ ఒకటి ఒరిజినల్ తీసుకుంటారు. It is satisfied with allotted college, submit your original T C and report in the college. మీకు ఒకవేళ వచ్చిన సీట్, ఇప్పుడు ఫస్ట్ పేజ్లో వచ్చిన సీటు ఓకే అనుకుంటేనే పోయి కాలేజీలో జాయిన్ గారు అంటారు. సో కాకపోతే జస్ట్ ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ అంటే డబ్బులు కట్టేసి direct second page web options పెట్టుకోరు, జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు సాటిస్ఫై అయితే ఫస్ట్ పేజ్ సీట్ తోటి ఇప్పుడు పోయి జాయిన్ గారు. ఓకే, ఇక్కడ చూసుకోరు అలాట్మెంట్ ఆర్డర్ల కింద, ఇదే అలాట్మెంట్ ఆర్డర్ల కింద చూడండి. సో పేమెంట్ ఐడి అని వస్తుంది, పేమెంట్ ఐడి. కోర్స్ ఫీజు ఎంత ఉంది ఇప్పుడు దానికి పదిహేడు వేలు ఉంది. ఇది గవర్నమెంటే ఇస్తుంది. ఓకే, ఏదైతే కోర్స్ ఫీజు ఇక్కడ ఉందో అది ఇరవై వేలు ఉంటుంది, ముప్పై వేలు ఉంటుంది, ముప్పై ఐదు వేలు ఉంటుంది, ఎంఏ ఎంకామ్ ఎంఎస్సి దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. అది గవర్నమెంట్ ఇస్తుంది. ఇక్కడ చూడండి, ఫీ టు బి పేడ్ ఎంత ఉంది, ఎనిమిది వందలు ఉంది. అంటే ఈ ఎనిమిది వందలు ఇక్కడ రెండు రెండు టిక్కులు పెట్టాలి, యాక్సెప్ట్ ఒక టిక్కు, సెల్ఫ్ రిపోర్ట్ ఒక టిక్కు పెట్టి ప్రొసీడ్ టు పేమెంట్ క్లిక్ చేసి ఈ ఎనిమిది వందలు కడితే మీకు సీట్ కన్ఫర్మ్ అవుతుంది, స్లిప్ వస్తుంది, అక్నాలెడ్జ్మెంట్ స్లిప్, అంటే సీట్ కన్ఫర్మ్ అయినట్టు అడ్మిషన్ నెంబర్ వస్తుంది మీకు. సో ఇది కట్టాలన్నట్టు ఎనిమిది వందలు. ఎవరెవరైతే తెలంగాణ లోకల్స్ ఉన్నారో, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందో వాళ్ళు వాళ్ళు ఎనిమిది వందలు కట్టాలి. ఎవరెవరి దగ్గర అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ లేదో, నాన్ లోకల్స్, వేరే స్టేట్ వాళ్ళు, వాళ్ళందరూ ఈ కోర్స్ ఫీజు పదిహేడు వేలు ఏదైతే ఉందో పదిహేడు వేలు ఇక్కడ ఫీ టు బి పేడ్ కూడా పదిహేడు వేలే చూపిస్తుంది. అంటే మీ కోర్స్ ఫీజు ఎంత ఉంటే కంత, అది ఇరవై వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు అది అంతా కట్టాలి. కడితేనే ఇక్కడ self proceed to payment click చేసి కడితేనే ఆ సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, సో తెలంగాణ లోకల్స్కి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఇన్కమ్ లోయర్ ఉంటుంది, ఫీ టు బి పేడ్ ఎనిమిది వందలు చూపిస్తుంది. రిమైనింగ్ అందరికీ కోర్స్ ఫీజు ఎంత ఉందో అంత చూపిస్తుంది, అదంతా కట్టాలి. కడితేనే సీట్ కన్ఫర్మ్ అవుతుంది. సెకండ్ పేజ్లో థర్డ్ పేజ్లో మళ్ళీ మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కట్టిన ఎనిమిది వందలు కానీ లేదంటే కోర్స్ ఫీజు కానీ అది సెకండ్ పేజ్కి ట్రాన్స్ఫర్ అయిపోద్ది, మళ్ళీ మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ చూసుకోండి, మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మీ జస్ట్ బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి. అక్నాలెడ్జ్మెంట్ పేజ్ వన్ అని ఉంది. అక్నాలెడ్జ్మెంట్ పేజ్ వన్ అంటే డబ్బులు కట్టిన తర్వాత, పేమెంట్ సక్సెస్ అయిన తర్వాత ఇది వస్తుంది మీకు. ఇందులో మీ అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ ఉంటుంది, అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, one seven double two four, ఇది అక్నాలెడ్జ్మెంట్ నెంబరు. సో మీరు కూడా ఏదైతే సెల్ఫ్ రిపోర్ట్ ఆన్లైన్లో చేస్తారో ఎనిమిది వందలు కట్టి లేదంటే కోర్స్ ఫీజు కట్టి, అది కట్టిన తర్వాత ఈ అక్నాలెడ్జ్మెంట్ కార్డు వస్తుంది. ఈ అక్నాలెడ్జ్మెంట్ కార్డ్ పేజ్ వన్ అని ఉందా, ఆ అలాట్మెంట్ ఆర్డరు ప్లస్ ఈ అక్నాలెడ్జ్మెంట్ కార్డు రెండు ప్రింట్ తీసుకోవాలి. కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు కంపల్సరీ అక్నాలెడ్జ్మెంట్ కార్డు ఉండాలి. అంటే మీరు సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి. సెల్ఫ్ రిపోర్ట్ చేస్తే ఈ అక్నాలెడ్జ్మెంట్ కార్డు వస్తుంది. ఇది పేజ్ వన్ అక్నాలెడ్జ్మెంట్ కార్డు. మీరు నచ్చితే డైరెక్ట్గా ఇప్పుడు జాయిన్ గారు, ఇప్పుడు నాలుగు రోజులు టైం ఉంటుంది. లేదనుకుంటే సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోర్రి, సరిపోతుంది. ఫస్ట్ అయితే మీరు పేమెంట్ అయితే ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ అయితే చేయాలి, ఆన్లైన్లో డబ్బులు కట్టాలి. ఎందుకంటే మీ మీ అడ్మిషన్ కన్ఫర్మ్ అవుతుంది, అడ్మిషన్ నెంబర్ అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ అనేది వస్తుంది. ఓకే, సింపుల్. ఇది ఇన్కమ్ లోయర్ ఉంటుంది, మీ రిజర్వేషన్ ఏంది అని ఉంటుంది, మీ డీటెయిల్స్ ఉంటాయి. సో ఇది వేరేది, ఇది మా కజిన్ సీటు లాస్ట్ ఇయర్ వచ్చింది. University arts and science college K U, మనకి కేయూ కాన్స్టిట్యూయెంట్ అండి, సబ్ క్యాంపస్ వచ్చింది పేజ్ వన్లో. తర్వాత పేజ్ త్రీలో మెయిన్ క్యాంపస్ వచ్చింది, బట్ అది వేరేది. బట్ ఇప్పుడు నా దగ్గర ఉన్న స్క్రీన్ షాట్ ఇది కాబట్టి మీకు ఒక ఎగ్జాంపుల్ లాగా చూపిస్తున్నా. ఈ అక్నాలెడ్జ్మెంట్ కార్డ్ రావాలంటే మీరు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి. ఇక్కడ చూసుకోవచ్చు మనము పేమెంట్ అయితే కట్టేసినాము. ఇక్కడ పేమెంట్ ఐడి వస్తుంది, ఇన్కమ్ ఎనిమిది వందలు అయిపోయింది అన్నట్టు. Fee paid already, course fee ఇరవై మూడు వేలు ఉండే, but fee to be paid ఎనిమిది వందలు చూపించింది, కట్టేసినాం ఆల్రెడీ. ఓకే, ఇక్కడ చూడండి, report to the respective college and submit acknowledgement card, provide all original certificate for final verification. అంటే ఈ అక్నాలెడ్జ్మెంట్ కార్డు, అలాట్మెంట్ ఆర్డర్ కూడా తీసుకుపోవాలి జాయిన్ అయ్యేటప్పుడు. ఆల్ ఒరిజినల్స్ తీసుకుపోవాలి. వాళ్ళు వెరిఫై చేసి ఒరిజినల్స్ అన్ని మళ్ళీ మనవి మనకే ఇస్తారు, జిరాక్సులు తీసుకుంటారు, టీసీ ఒకటి ఒరిజినల్ తీసుకుంటారు. అర్థమైంది కదా. So after final verification of the candidate should collect allotment order and joining report from the college authorities. అంటే చెప్పిన కదా నేను ఆల్రెడీ నిన్న మొన్న వీడియోస్లలోనే చెప్పిన, కాలేజీలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు టీసీ తీసుకొని మీకు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు, ప్రిన్సిపల్ సైన్ చేసి, అంటే జాయిన్ అయినట్టు మీకు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు కాలేజ్ వాళ్ళు. అదే మీకు ప్రూఫ్ అన్నట్టు కాలేజీలో జాయిన్ అయినట్టు, కాలేజీలో జాయిన్ అయినట్టు. ఓకే, వాళ్ళు ఇస్తారు. So the signed copy of joining report along with original T C have to be submitted to the college. So ఇది అన్నట్టు. యాక్చువల్గా జా ఇప్పుడు <coughs> మనం నార్మల్గా ఈ అక్నాలెడ్జ్మెంట్ కార్డును ఇవన్నీ ఇచ్చిన తర్వాత, టీసీ ఇచ్చిన తర్వాత వాళ్ళ సైడ్ నుంచి కూడా ఒక జాయినింగ్ రిపోర్ట్ అనేది ఇస్తారు. సో అది మన దగ్గర పెట్టుకోవాలి compulsory. Bring two sets of photo copies, రెండు సెట్లు జిరాక్స్లు తీసుకోపోమంటుండు. ఓకే, అంతే, ఏం లేదు చెప్పాల్సిందిగా. మీరు ఆడికి అయినాక ప్రాసెస్ తెలుస్తుంది మీకు. ఇప్పుడు కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు ఫస్ట్ పేజ్లో ఓకే అనుకుంటే ఇప్పుడు ఈ త్రీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్లో పోయి జాయిన్ గారు ఈ ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసి. ఒకవేళ ఓకే కాదనుకుంటే జస్ట్ సెల్ఫ్ రిపోర్ట్ చేసి డైరెక్ట్ ఇక్కడనే ఉండు, రేటు ఏం పని చేయాల్సిన అవసరం లేదు, direct second page web options పెట్టుకోవచ్చు.
ఓకే, సెకండ్ పేజ్లో సీట్ వస్తే అక్కడ పోయి జాయిన్ గారు సెకండ్ పేజ్ తర్వాత. సెకండ్ పేజ్లో సీట్ రాకపోతే ఈ first page seat self report చేసారు కాబట్టి ఇదే ఉంటుంది. సో సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ పేజ్లో పోయి జాయిన్ గారు. బట్ సెకండ్ పేజ్లో వేరే సీట్ వచ్చిందంటే first page seat automatically cancel అయిపోతుంది. So second page web options మంచిగా పెట్టుకోవాలి, ఫస్ట్ పేజ్ సీటు కంటే మంచిగా పెట్టుకోవాలి. సో అది అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడు కూడా అర్థం కాకపోతే ఏం లేదు, మనం అలాట్మెంట్ అయిన తర్వాత మాట్లాడుకుందాం.